BHAAVATH MEDIA news కి స్వాగతం. తెలంగాణ ఆల్ సీనియర్ సిటీజన్స్ వేల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం ముఖ్య అతిథిగా PMC mayor Jakka Venkatareddy, Kowda Pochaiah, Telangana all senior citizen welfare association అధ్యక్షులు కె లక్ష్మారెడ్డి, లేతాకుల్ రఘుపతి రెడ్డి, ఏనుగు మనోరంజన్ రెడ్డి, అసోసియేషన్ ఉపాధ్యక్షులు వి చంద్రారెడ్డి, ఆనందరావు, ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మారెడ్డి, సంయుక్త కార్యదర్శి మురళీకృష్ణ పంతులు, కోశాధికారి Bhikshapathi G Harinath, games secretary Kiran Babu, సాంస్కృతిక కార్యదర్శి సూర్యనారాయణ, కార్యనిర్వాహక కార్యదర్శి మనోహర్ రెడ్డి, సలహాదారు కార్యదర్శి రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే మన కాలనీలో కూడా సో అది కాపాడుకుంటూ వచ్చినాం. ఎక్కడ కూడా కొట్లాట అయినా సరే, కేసులు పెట్టినా సరే మా మీద మా అధికారులు అయితే లోకాయుక్తకు, హైకోర్టులకు తిప్పుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు ప్రత్యర్థులు ఎవరైతే కబ్జాదారులు వేటికి భయపడకుండా మనం సాధ్యమైనంత వరకు ఇట్లాంటి కొన్ని వందల పార్కులు మనం అన్ని కాలనీలలో ప్రొటెక్ట్ చేసినాం. అన్నిటికీ యూనిఫామ్గా మంచిగా ఇట్లే కాంపౌండ్ వాళ్ళు కట్టి మంచిగా సేమ్ కలరింగ్ వేసుకొని మంచి చాలా చక్కగా ఈరోజు చేసుకుని చాలా పార్కులు దాంట్లో డెవలప్మెంట్ కూడా చేసుకున్నాం. కాబట్టి టైం ఎనర్జీని మీరు మంచిగా సొసైటీ కోసం కూడా, మన కాలనీ కోసం కానీ, మన చుట్టుముట్టు పరిసర ప్రాంతాల కోసం కానీ, సొసైటీ కోసం కానీ, మన పీర్జాదిగూడ డెవలప్మెంట్ కోసం కానీ మీరు అందరూ కూడా టైం కేటాయిస్తారని పని. సో దాంట్లో భాగంగానే ఎన్నో యాక్టివిటీలు చేద్దాం మనం. అదంతా మనకి ఇప్పుడు డే కేర్ సెంటర్ లాగా మన మనవల్ని మనవరాలు మీరు ఎట్లయితే పిల్లల్ని టైంపాస్ అవుతాను, వాడు ఇంకా ఫస్ట్ క్లాసు ఎల్కేజీకి రాకముందు కూడా మనం ఏం చేస్తున్నామంటే టైంపాస్ కావడానికి ఆ ఏజ్ గ్రూప్ ఒక దగ్గర ఉండి ఫుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడం కావచ్చు కానీ, లేకపోతే జనరల్గా హ్యాబిట్స్ నేర్చుకోవడం కోసం, లేకపోతే పిల్లలతో ఒకరికొకరు కలిసి ఆడుకోవడం కోసం మనం డే కేర్ సెంటర్లో పంపిస్తాం. అట్లాగే ఇప్పుడు మనందరం కూడా ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళందరం కూడా మంచిగా పొద్దున్నే ఇంట్లో పనులన్నీ ముగించుకున్న తర్వాత మంచి ఇక్కడికి వచ్చి అంతా మన ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ ఒక దగ్గర కలుస్తారు, మంచి చెడులు మాట్లాడుకుంటాం, ఎవరికొకరికి సాయం.
ముఖ్య అతిథులుగా వచ్చిన మన సీనియర్ కామ్రేడ్స్ అందరూ, కొలీగ్స్, ఈరోజు ఈ సమావేశము సీనియర్ సిటిజన్స్ గురించి పెట్టుకున్నాము. మాకు ఇంతవరకు దాకా కమ్యూనిటీ హాల్ లేకుండే, గౌరవనీయులు కార్పొరేటర్ గారు సహకారం చేసేసి కమ్యూనిటీ హాల్ కట్టిస్తామని అన్నారు. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని, దాన్ని మళ్ళీ ఏమాత్రం మరపాటు లేకుండా చూడాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇంతకు ముందు కూడా ఏమన్నా డొనేషన్స్ కానీ ఏమన్నా బెంచ్లు ఏకన్నా కమ్యూనిటీ హాల్కు సహకరించాలని కోరుతూ అందరినీ మీ ధన్యవాదాలు.
నేను ఏదన్నా సహాయ సహకారాలు ముందటపడి అన్నిటికీ నేను చూసుకుంటా అని వాళ్ళకు మాట ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి వాళ్ళకు గవర్నమెంట్ ఒక మన బిల్డింగ్ ఇస్తే మిగతా అన్నీ ఏమున్నా నేను కార్పొరేటర్గా ప్రతి ఒక్కటి నేను వాళ్ళ పేరు జ్ఞాపకార్థం, అది ఎవరన్నా పెద్ద మనుషులు పోయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ పేరు మీద మనం ఏమైనా పని చేసుకున్నాం అనుకుంటున్నాం దాని విషయంలో మనం చేస్తే అందరికి
ఒక బెంచ్కి ఎంత అవుతుందో ఖర్చులో చెప్తే.
కూడా ఆ సేవాభావాలు నేను అన్నీ నిలబెడతానని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇంకా మేయర్ కూడా రాబోతుండే, మరి మేయర్ వచ్చేదాకా కూడా మీరందరు కూర్చొని మనం ఆయనకు కూడా ఆయనతో కూడా మాట తీసుకొని సన్మానం చేసి, మనకు మల్లారెడ్డి గారు కూడా ఇంతకుముందు ఎలక్షన్లలో సీనియర్ సిటిజన్ అందరికి ఇచ్చిండు. కానీ ఇప్పుడు మనం అప్పుడు పెట్టుకోలే కాబట్టి ఇప్పుడు ఇంకేమైనా ఉంటే మనకు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్లో కూడా మనం అందరం కలిసి ఏకదాటిగా ఒకటే మనం ఎంపీ గారికి మనం సపోర్ట్ చేసి ఆయన దగ్గర కూడా మనం ఏమన్నా సహాయ సహకారాలు తీసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకున్నాను. Thank you.